తెలుగు సినిమా పరిశ్రమలో ఎనలేని కీర్తి సంపాదించిన దర్శకుల్లో దర్శకుడు బి గోపాల్ ఒకరు స్టార్ హీరోలు అందరితోనూ ఆయన సినిమాలు చేశారు అద్భుతమైన హిట్లను ఆయన సంపాదించారు మరి దర్శకుడు బి గోపాల్ గారి సినిమాలు ఏమున్నాయి ఆయన హిట్స్ అండ్ ప్లాప్స్ ఒకసారి మనం చూద్దాం పదండి వీడియోలోకి ఆయన తొలి సినిమా ప్రతిధ్వని సూపర్ హిట్ ఇన్సఫ్ కి అవాజ్ ప్లాఫ్ కలెక్టర్ గారి అబ్బాయి సూపర్ హిట్ రక్త తిలకం సూపర్ హిట్ अश्वत्मा सूपर हिट विजय एवरेज, स्टेट रौडी हिट कानून फ्लॉप, लारी ड्राइवर ब्लॉकबस्टर, बोबिल राजा ब्लॉकबस्टर, असेंबली रौडी सूपर हिट एवरेज, ब्रह्मा एवरेज। రౌడీ ఇన్స్పెక్టర్ బ్లాక్ బస్టర్ మెకానిక్ అల్లుడు యావరేజ్ గ్యాంగ్ మాస్టర్ ఫ్లాప్ స్ట్రీట్ ఫైటర్ ఫ్లాప్ ఖైదీ ఇన్స్పెక్టర్ హిట్ కలెక్టర్ గారు హిట్ అడవిలో అన్న హిట్ సమరసింహారెడ్డి ఇండస్ట్రీ హిట్ రవన్న ఫ్లాప్ వంశీ ఫ్లాప్ నరసింహనాయుడు ఇండస్ట్రీ హిట్ అల్లరి రాముడు యావరేజ్ ఇంద్ర ఇండస్ట్రీ హిట్ పలనాటి బ్రహ్మనాయుడు ఫ్లాప్ అడవి రాముడు ఫ్లాప్ నరసింహుడు ఫ్లాప్ మస్కా హిట్ ఆరడుగుల బుల్లెట్ ఫ్లాప్ చూసారుగా ఫ్రెండ్స్ ఈ సినిమాలో మీరు అమితంగా ఇష్టపడి ఎక్కువ సార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్లో తెలియచేయండి ఈ వీడియో మీకు నచ్చిందా ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు